హాయ్ అండి, welcome back to our channel అండి. ఈ రోజు వచ్చేసి అయితే నేను sarees చూపించడానికి రాలేదండి. యాక్చువల్లీ కొన్ని వర్డ్స్ షేర్ చేసుకోవడానికి వచ్చాను. యాక్చువల్లీ చాలా చాలా తక్కువ పీరియడ్లోనే మనకి మన ఛానల్ని 10Kకి రీచ్ అయిందండి. దాని గురించి అందరికీ చాలా చాలా thanks and mainly సబ్స్క్రైబర్స్కి లైక్ చేసినందుకు చాలా చాలా thanks అండి. షార్ట్ టైంలోనే మీరు 10Kకి రీచ్ చేశారు అండ్ ఇలానే మన ఛానల్ని ఫర్దర్గా తీసుకెళ్లాలని అనుకుంటున్నాను, ఓకేనా? అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఈసీఎల్ అండి. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్టోర్కి వచ్చి విజిట్ అవ్వండి, పర్చేస్ చేయండి. అండ్ మన స్టోర్లో అయితే చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. Sarees, fancy sarees, dola sarees, ఇలా ఏమంటారు కట్ వర్క్ sarees, గద్వాల్ sarees, పట్టు sarees and lehengas, night wears, night suits, small childrens to big childrens వరకు, బిగ్ సైజ్ వరకు మనకి అవైలబుల్ ఉంటాయి అనమాట స్టోర్లో. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా మీరు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వీడియో కాల్ కూడా చేయొచ్చు అండి. చాలా కలెక్షన్స్ ఉంటుంది మన దగ్గర. అండ్ కన్ఫర్మ్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మేము స్టోర్లోనే ఉండి స్టోర్లోనే వీడియోస్.